హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మా పురిటి స్నానం అనమాట. దానికోసం మా ఇంటి పద్ధతులు ఏంటి, అలాగే పురిటి స్నానం రోజు ఏం చేస్తారు, అత్తగారి ఇంటి నుంచి వస్తువులు ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే నాకు కొడుకు పుట్టాడండి. మా కొడుకు పేగేసుకొని పుట్టాడు అనమాట. సో పేగేసుకొని పుట్టినప్పుడు సాంగ్యాలు ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఎలా చేస్తారు ఏంది అనేది అయితే మీకు అర్థమవుతుంది. అలాగే అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా అత్తగారు ఏమంటే నాకు తాంబూలం ఇచ్చి పసుపు అదంతా గంధం ఇలాగంతా చేస్తారనమాట. ఒక నలుగు పెట్టినట్టుగా పెడతారనమాట. సో ఇలాగ చేయడం వల్ల మనకి పురిటి మైలు అనేది పోతుందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇలాగ మా అత్తగారు ఒక 5 మంది వచ్చి మొత్తం అంతా చేస్తున్నారు. ఇక్కడైతే నాకు నలుగు ఎంతో సందడి సందడిగా అసలుకి తోడికోడళ్ళు అందరూ ఆట పట్టిస్తా ఎంతో సరదాగా పెడుతున్నారండి. అసలుకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిందనమాట అదంతా జరుగుతూ ఉంటేను. ఇంకా తను వచ్చి మా పెద్ద తోడికోడలు ప్లస్ మా అత్త అనమాట, మేనత్త అవుతుంది, తోడికోడలు కూడా అవుతుంది. ఇంకా అందరూ ఇలా వచ్చి అయితే తాంబూలం పెట్టి ఇలాగా నలుగు రాసి అబ్బా ఏమున్నా ఉండిందండి ఆ రోజు మాత్రము. అసలుకి చాలా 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 బాగా జరిగింది పురుడు. ఒక పక్క మా అమ్మమ్మ వాళ్ళు ఏమంటే నీళ్ళు కాగబెడతా ఉండారండి, ఇంకో పక్క మా బాబుకి ఏమంటే స్నానం అవుతూ ఉంది. ఇంకో పక్క వచ్చి నాకైతే ఈ విధంగా నలుగు పెడతా ఉన్నారు. అందరూ చకచక అయితే పనులు చేసేస్తూ ఉన్నారండి. బుధవారం రోజు జరిగిన వీడియో అనమాట ఇది. సో 12 నుంచి 1:30 రాకాలం కాబట్టి రాకాలం లోపల స్నానం అంతా అయిపోవాలి తల్లికి బిడ్డకి అని చెప్పని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ విధంగా చేసేసారు. ఇంకా స్నానం చేయడానికైతే వాటర్లో ఈ ఆకులన్నీ వేసి కాసారండి. వేపాకులు అయితే మరీ ఎక్కువ వేసి కాస్తారు. అసలుకి ఎంత వేడిగా కాస్తారంటే అండి, టిఫిన్ తినేసి అయితేనే మనం స్నానం చేయాలి, లేకపోతే చేయకూడదు. ఇంకా స్నానం అయ్యి ఇలాగా రెడీ అవుతూ ఉన్నాను. ఇక్కడ నేను పూసుకున్నది వచ్చి ఉచ్చిపొడి అండి. మీకు షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఉచ్చిపొడి మన ఒంట్లో ఉండే నెమ్ముని లాగేస్తుంది అని. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ సాంబ్రాణి అయితే వేస్తూ ఉన్నారు. ఈ సాంబ్రాణి ఉచ్చిపొడి కొంచెం కూడా కలిపి నెక్స్ట్ దీంట్లో ఏమంటే తెల్లగడ్డ అవి కూడా వేస్తుంది మా అమ్మ వచ్చి. చూసారు కదండి, ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి తలలో ఉండే నెమ్ము కూడా తొందరగా లాగేస్తుందండి. మనకి నెమ్ము చేయకుండా ఉంటుంది. బాలింతలు అనేది ఎంత నెమ్ము చేయకుండా ఉండాలో చూసుకోవాలన్నమాట. ఒక్కసారి నెమ్ము చేసిందంటే ఇంకా లైఫ్ అంతా పోదండి. మనకి బాలింత పథ్యంలో ఏం వచ్చినా కానీ లైఫ్ అంతా పోదంటారు. సో అందుకని మనమైతే బాలింత పథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చెప్పాను కదండి, ఇక్కడ మా తోడికోడళ్ళు అత్తలు ప్లస్ అత్తలు అందరు కలిసి అయితే ఈ విధంగా అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మనం మా అత్తగారి ఇంటికాడ నుంచి వచ్చిన సామాన్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇక్కడ ఇలాగా నువ్వుల నూనె, సౌభాగ్య సొంటి, పసుపు, కుంకుమ, నెక్స్ట్ వచ్చి వాము, సోపు, షాంపూ, నెక్స్ట్ పౌడరు, ఈ విధంగా అయితే అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఇందాక నాకు ఇచ్చిన తాంబూలం కూడా అత్తగారి ఇంటికాడ నుంచి వచ్చిందే. ప్లస్ వచ్చి చీర కూడా పెట్టారు. చూసారు కదండి, ప్రతి ఒక్క వస్తువు అయితే అత్తగారు తీసుకొని వస్తారు. ఇలాగా మొత్తం అన్నీ కూడాను తేనె, ఆముదము, ఈ విధంగా అయితే మొత్తం తీసుకొని వచ్చారనమాట. నెక్స్ట్ బట్టలు, నెక్స్ట్ జిల్లేడు మలతాడు, ఈ విధంగా అన్నీ అయితే బిడ్డ కోసం అయితే వాళ్ళు తీసుకొని వస్తున్నారు. మీరు చూస్తున్నారు కదండి, మీకే అర్థమైంది కదా ఏమేమి వస్తువులు తెచ్చారు ఏంటి అనేది. ఈ విధంగా 3 జతల బట్టలు అయితే తీసుకొని వచ్చారండి. ఈ విధంగా వస్తువులు అయితే తీసుకొని వచ్చారు. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ పౌడర్ డబ్బా, ఉగ్గిన్ని, సొంటి, సౌభాగ్య సొంటి, నువ్వుల నూనె, పౌడరు, నెక్స్ట్ వచ్చి తేనె, కొబ్బరి నూనె, నెక్స్ట్ ఇవి తీసుకొని వచ్చారండి. మాసకాయలు, జాజికాయలు, వాస, ఇవన్నీ కూడా తీసుకొని వస్తారనమాట. వాము వస బిడ్డకు పోస్తారు కదండి, తెలుసు కదా మీకు కూడాను. ఇలా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వస్తారనమాట బిడ్డకు కట్టడానికి. ఇది ఉగ్గిని కూడా తీసుకొని వచ్చారు. ఇంకా సోప్ బాక్సు ఇలా మొత్తం అయితే తీసుకొని వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ బేబీకి అయితే స్నానం చేపిస్తున్నారు. పేగేసుకొని పుట్టాడని చెప్పాను కదండి. సో పేగ అయితే ఇక్కడ మేనమామ కట్ చేయాలన్నమాట. మాకు సొంత తమ్ముడు లేడు, మా బాబాయ్ కొడుకు వాడే వచ్చి ఇంకా పేగైతే కట్ చేస్తున్నాడు. కోడి పేగునైతే మెడలో వేసి దాన్ని మేనమామ చేత కట్ చేపిస్తారు. దానికోసం అయితే మొత్తం రెడీ చేస్తున్నారు. తను వచ్చేసి మా తోడికోడలు, సొంతం తోడికోడలు అండి. సో తనైతే మొత్తం అన్నీ చేస్తున్నారు. అత్తగారింటి తరపున తోడికోడలు అయితే చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, బాబుకైతే కోడి మెడను వేస్తున్నారు, కోడి పేగునైతే వేస్తున్నారు. ఇంకా ఇక్కడ మా తమ్ముడైతే వచ్చి కట్ చేస్తున్నారు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే పేగేసుకొని పుట్టిన బిడ్డకి ఎలా చేస్తున్నారు అనేది అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటిలో మీకేం నచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి.